హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. So ఈరోజు అయితే నేను ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేనైతే ఈరోజు adsense pin గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాను. సో adsense pin గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నా అంటే ఈరోజు నాకు adsense pin అనేది వచ్చింది. ప్రతి యూట్యూబర్కి ఈ adsense pin అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిన విషయమే కదా. సో నేను ఈ adsense pin వచ్చేసి రావడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడడం వల్ల నాకైతే కనుక మానిటైజేషన్ అయిపోయింది. సో మన అకౌంట్కి అంటే యూట్యూబ్ అకౌంట్కి $10 కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ adsense pin అనేది అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని చూపిస్తుంది. సో ఈజీ ప్రాసెస్ అనమాట. కానీ నేను వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో కనుక్కున్నాను, అంటే చూశాను అనమాట వీడియోస్, ఎలా యాడ్సెన్స్కి అప్లై చేయాలి, ఎలిజిబుల్ ఏంటిది మనము, ఇవన్నీ నేను కనుక్కున్నా. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నాకు చెప్పారనమాట. సో ఆ వీడియోలన్నీ చూస్తే కనుక మైండ్ అయితే కనుక ఖచ్చితంగా దొబ్బుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కరు కూడా అంటే దాదాపు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అనేది కొద్దిగా అటు ఇటు ఉందన్నమాట. అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుండా కొంచెం భయపడేటట్టు ఉంది. adsense pin ఇట్లా చేయాలా అట్లా చేయాలా, సో ఇదంతా ఉందన్నమాట. సో ఇవన్నీ ఏవి నమ్మకండి, ఎందుకంటే నేను కూడా చాలా భయపడిపోయాను అనమాట. ఇది అడ్రస్ కానీ లేదంటే పిన్ ఎలా వస్తుంది, ఇవన్నీ వీటి గురించి ఆలోచించి చాలా భయపడిపోయాను. కానీ అంత ఏం లేదండి. మనము ఈ adsense pin అప్లై చేయడానికి కరెక్ట్ అడ్రస్ ఇస్తే కనుక సరిపోతుంది. మనం ఎలాంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే కొన్ని ఛానల్స్ వచ్చేసి ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, వాళ్ళ నెంబర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనము ఈ పిన్ మన పేరుతో, మన ఛానల్ పేరుతో ఒక పిన్ అనేది వస్తుంది, అది అలాగే పెట్టండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని కూడా చెప్పారనమాట. కొన్ని ఛానల్స్, అన్ని ఛానల్స్ కాదు. సో దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను, ఎలాంటి డబ్బులు ఇవ్వనవసరం లేదు, ఎవరికి ఇవ్వనవసరం లేదు. మనం పోస్ట్ ఆఫీస్కి అస్సలు వెళ్ళనవసరం లేదు. సో డైరెక్ట్ ఇది మా ఇంటికే వచ్చిందనమాట. సో మనం కరెక్ట్ అడ్రస్ పెడితే కనుక కరెక్ట్ మన ఇంటికి వస్తుంది. ఇంకా కొంతమంది నాతో ఏమన్నారంటే, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా, సో మాది పర్మనెంట్ అడ్రస్ వేరే ఊర్లో ఉంది, సో ఆ అడ్రస్ పెట్టాలి, పర్మనెంట్ అడ్రస్ పెట్టాలి అనేసి కొంతమంది అన్నారనమాట. కానీ ఇదంతా ఏం అవసరం లేదు. పర్మనెంట్ అడ్రస్ వచ్చేసి మనకు పాన్ కార్డుకి లింక్ అయి ఉంటుంది కదా, సో దాని వెరిఫికేషన్ కోసం అనేసి మనం పర్మనెంట్ అడ్రస్ ఒకవేళ ఎంటర్ చేస్తే చేయొచ్చు, లేకుంటే ఆటోమేటిక్గా పాన్ కార్డులో ఉంటుంది కాబట్టి అది తీసేసుకుంటుంది. కానీ మనం ఎక్కడుంటున్నామో ఆ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మనకు ఈ adsense pin అనేది వస్తుందన్నమాట. సో ఇది నోట్ చేసుకొని డైరెక్ట్ ఇది నాకు ఒక 4 డేసే పట్టింది. మామూలుగా మనకి ఈ adsense pin అప్లై చేసిన తర్వాత గూగుల్కి అంటే మన జీమెయిల్కి ఒక మెయిల్ అనేది వస్తుంది. అంటే మనము ఈ యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసామనేసి ఒక మెయిల్ వస్తుంది కదా. సో వితిన్ 3 వీక్స్లో మీకు adsense pin అనేది వస్తుంది అనేసి వాళ్ళు మనకి మెయిల్ అయితే చేస్తారు. కానీ నాకు 3 వీక్స్ కాదు కదా, ఒక 4 to 5 డేస్లోనే నాకు వచ్చేసింది ఈ adsense pin అనేది. ఎందుకంటే మనం కరెక్ట్ అడ్రస్ పెడితే మన ఇంటికే వచ్చి వాళ్ళు ఇస్తారనమాట. సో ఇది అనమాట ప్రాసెస్. ఎవ్వరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, మనకి ఎలా వస్తుందో, ఏ అడ్రస్ పెట్టాలో. సో ఇప్పుడు మీకు ఒక క్లారిఫై అనేది వచ్చింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీలాగే నేను కూడా చాలా భయపడిపోయాను. పర్మనెంట్ అడ్రస్ పెట్టాలా, టెంపరీ అడ్రస్ పెట్టాలా, ఎక్కడుంటే అక్కడే పెట్టాలా, ఇవన్నీ ఆలోచించా. ఎండ్ ఆఫ్ the day వచ్చేసి నేను ఎక్కడుంటున్నానో ఆ అడ్రస్ మాత్రమే పెట్టాను. నా ఇంటికే వచ్చి adsense pin అంటే వాళ్ళు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చేసి నా ఇంటికే వచ్చి ఈ పిన్ అనేది నాకు ఇచ్చారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే కనుక. ఎందుకంటే adsense pin రావడం అంటే మామూలు విషయం కాదు, చాలా కష్టపడితేనే వస్తుంది. సో కొంతమందికి కొంచెం ముందే రావచ్చు, కొంతమందికి లేట్ రావచ్చు, కొంతమందికి ఛానల్ స్టార్ట్ చేసి 4-5 ఇయర్స్ అవుతున్నా కూడా రాకపోవచ్చు. ఎందుకంటే అది based on views, based on subscribers, so ఇవన్నీ ఉంటాయి కదా. సో దాన్ని బేస్ చేసుకొని వస్తుంది. సో ఈ adsense pin వచ్చిన తర్వాత మనము దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో adsense pin అనేది మనము మన చేతికి వచ్చిన తర్వాత వితిన్ 4 మంత్స్లో ఈ పిన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. 4 మంత్స్ దాటిన తర్వాత ఇది ఎక్స్పైర్ అయిపోతుంది. అప్పుడు మనం చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి మనము ఈ యాడ్సెన్స్ పిన్ని మనకి రాగానే వెంటనే అప్లై చేస్తే మనకు కూడా మంచిదే కదా. మన అకౌంట్లో అంటే మనకు డాలర్స్ రూపంలో మన అకౌంట్కి యాడ్ అవుతాయి కదా, అవి మనము మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ అనేది ఇవ్వడానికి ఈ adsense pin అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నా. సో అలాగే ఇంకొకటి ఏంటంటే, సో నాకు ఈ adsense pin రావడానికి అయితే 1.5 ఇయర్ పట్టింది. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో కూడా. సో మధ్యలో వచ్చేసి నేను వేరే వేరే జాబ్కి వెళ్ళడం వల్ల వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి కొద్దిగా టైం లేక కొద్దిగా స్లో అయిందనమాట. సో అక్కడ ఒక 4-5 మంత్స్ అనేది నాకు కొద్దిగా లాస్ అయింది. సో దానివల్ల నేను నాకు ఇన్ని డేస్ అనేది పట్టింది. కానీ ఎన్ని డేస్ పట్టినా మొత్తానికి టోటల్గా అయితే ఎండ్ ఆఫ్ the day నాకైతే adsense pin అనేది వచ్చేసింది. సో ఇంకా ఈ వీడియోస్ ఇంకా మనము అంటే ఇప్పుడు మనం మానిటైజేషన్ అయిపోయినా వెంటనే ఈ adsense pin అనేది రాదండి. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మన పాత వీడియోలకు ఎన్ని వ్యూస్ వస్తాయో ఆ వ్యూస్కి అసలు కౌంట్ అవ్వదు. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మన వీడియోస్ కానీ లేదంటే న్యూ వీడియోస్ కావచ్చు, ఓల్డ్ వీడియోస్ కావచ్చు, అయిపోయిన తర్వాత మానిటైజేషన్ మనము అయిపోయిన తర్వాత ఎవరైతే మన వ్యూస్ అంటే మన ఛానల్ని మన వీడియోస్ని చూస్తారో వాటికి మాత్రమే వ్యూస్ అనేది కౌంట్ అవుతాయి న్యూగా. సో వాటికి మాత్రమే మనకి మనీ అనేది కౌంట్ అవుతుంది. సో మనీ పెద్ద పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకండి, ఫస్ట్లో కొద్దిగా తక్కువే అనిపిస్తుంది మనకి. సో మనం వీడియోస్ చేస్తూ పోతే తర్వాత మనకి మనీ అనేది ఎక్కువ యాడ్ అవుతుంది అనమాట. ఇది ఒక్కటి నోట్ చేసుకోండి. సో ఇంకొకటి ఏంటిదంటే ఇంకా వీడియోస్ ఇప్పుడు మనము ట్రెండింగ్లో ఉంటాయి కదా, ట్రెండింగ్ టాపిక్స్ ఏవైనా ఉంటే కనుక ఆ వీడియోస్ పెడితే కనుక మనకు వ్యూస్ అనేవి తొందరగా వచ్చేస్తాయి అనేసి నా ఒపీనియన్ అనమాట. సో మెయిన్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ షార్ట్స్ మనము స్టార్ట్ చేయాలన్నమాట. షార్ట్స్లలోనే మనకి సబ్స్క్రైబర్స్ అనేది గెయిన్ అవుతారు. కాబట్టి మనం ఫస్ట్ షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. అలాగే ఒక షార్ట్స్ అనేవి మనకి సబ్స్క్రైబర్స్ బాగా వస్తున్నారు అని అనుకున్న తర్వాతనే మనం లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసామనుకోండి, కొద్దిగా దానికి వ్యూస్ కౌంట్ అవుతాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటిదంటే మనకి మానిటైజేషన్ ఎలా అవ్వాలో అది మీ అందరికీ తెలిసిన విషయమే. 4000 అవర్స్ మనకి కౌంట్ అవ్వాలి. అంటే మన లాంగ్ వీడియోస్కి 4000 అవర్స్ కౌంట్ అవ్వాలి. ఇన్ కేస్ అది అవ్వకుంటే షార్ట్స్ వచ్చేసి 3 మిలియన్ వ్యూస్ అనేవి 3 మంత్స్లో కౌంట్ అవ్వాలి. అప్పుడే మనకు ఈ మానిటైజేషన్ అవ్వడానికి ఎలిజిబుల్ అని చూపిస్తుంది మన జీమెయిల్కి, మనకి మెయిల్ వస్తుంది అనమాట యూట్యూబ్ నుంచి. సో ఇది అర్థమైంది అనుకుంటున్నాను. అంటే వీడియోస్ అంటే మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. సబ్స్క్రైబర్స్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ వచ్చినా మనకు ఎలిజిబులే అనమాట మనం మానిటైజేషన్ అవ్వడానికి. అలాగే లాంగ్ వీడియోస్ వచ్చేసి 4000 అవర్స్ are shorts వచ్చేసి 3 మిలియన్స్ వ్యూస్. ఈ రెండిట్లో ఒకటి రీచ్ అవుతే చాలు మనం మానిటైజేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అని మనకి యూట్యూబ్ నుంచి మనకి మెయిల్ వస్తుంది అనమాట. అప్పుడు మనము దాని ప్రకారం మానిటైజేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో ఆప్షన్స్ అన్నీ మనకి అక్కడ చూపిస్తాయండి. మనకు మెయిల్లో మనకి మానిటైజేషన్ చేసుకోమని మెయిల్ వస్తుంది కదా, సో అది మనం ఓపెన్ చేస్తే దాంట్లో నుంచి మనకి ఆప్షన్స్ అన్నీ చూపిస్తుంది. ఆప్షన్స్ మనం క్లిక్ చేస్తే సరిపోతుంది, మానిటైజేషన్ అనేది మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ అలా చేయలేని వాళ్ళకు సో మనం బయట కూడా ఎవరైనా సరే ఇచ్చి చేయించుకోవాల్సిన ఆప్షన్ కూడా మనకుంది. సో ఇదే అండి ఈ వీడియో. ఇంకా యూట్యూబ్ గురించి, యూట్యూబ్ వీడియోస్ గురించి నేను ఇంకా ముందు ముందు ఇంకా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ అనేవి చూస్తూనే ఉండండి ఇలాగే. Bye bye.